హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి 4:30 దాటిపోయింది. 4:45 అలా అయిపోయిందండి. నాకు గొంతు అనుకుంటున్నారు కదా, నాకైతే ఇప్పుడు 4-5 డేస్ నుంచి జలుబు అనమాట. బిక్కవోలు వెళ్ళి రిటర్న్ అయిన దగ్గర నుంచి ఇదే పరిస్థితి, గొంతు సరిగా లేదు, జలుబు. ఇంక నేనైతే ఇప్పుడే లేచాను. ఇంకా ఇప్పటి నుంచి ఏంటంటే ఈరోజు తొలి ఏకాదశి కదా, అందుకని కొంచెం తొందరగా లేచాను అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇల్లు శుభ్రం చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పూజ అంతా స్టార్ట్ చేసుకోవాలండి. ఇంకా అస్సలు అయితే లేట్ చేయకుండా ఇంకా మన పనిలో అయితే వెళ్ళిపోదాము. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడి నుంచి అయితే పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా సోఫా కవర్స్ అన్నీ తీసి ఇంకా సోఫా అంతా దులుపుకున్నాను. ఎందుకంటే ఇవి రోజు చేసినా సరే చేయాలి. ఇంకా పిల్లలు బిస్కెట్స్ ఇంకా చెత్త అది పడేస్తారు కదా, ఇంక ఇలా అయితే రోజు దులుపుతాను. దులిపి మళ్ళీ క్లాతులు వేస్తాను అనమాట, లేదంటే చీమలు పట్టేస్తున్నాయి. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఈ రకంగా అయితే మా కనీష్ బాబు పడుకున్నాడు కదా, వాడు లేచేసరికి ఇంకా చాలా పని అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా బ్యాక్ సైడ్ కూడా తుడిచేసుకున్నాను. బ్యాక్ సైడ్ ఏంటంటే ఇంకా నైటే మొత్తం అంతా తడిగుడ్లు అవి పెట్టుకొని కడిగేసుకున్నాను కదండి. చక్కగా మార్నింగ్ అయితే ఆరి ఉన్నది, అందులో వర్షం కూడా పడలేదు ఆ నైట్. ఇంకా శుభ్రంగా ఆరి ముగ్గులు అవి బాగున్నాయి అన్నమాట. బాగా కనిపించినాయి ముగ్గులు అవిని. చూసారు కదా, సందు అంతా క్లీన్గా అయితే ఆరున్నది. ఇంకా వర్షం పడితే ఇంకా చల్లా చెదరగా ఉంటుంది. ఆ తర్వాత అయితే నేను ఇంకా బ్రష్ అంతా చేసి ఇంకా స్నానం అంతా చేశానండి. ఆ తర్వాత డోర్లు అయితే ఓపెన్ చేసేసాను. ఇంకా డోర్లు ఓపెన్ చేసినప్పటికైతే 5:45 అయిపోయిందండి. ఇంకా వెలుతురు బాగా వచ్చేసింది. ఇంకా తర్వాత అయితే నేను గుమ్మానికి ఇంకా పసుపు బొట్లు అవి పెట్టుకున్నానండి. ఇంకా ముందు రోజు నైట్ అంటే పెట్టుకోలేదు, ఇంకా ఎందుకు ఇంకా వర్షం అది ఏమైనా పడితే మళ్ళీ ఇబ్బంది కదా అని ఇంకా మార్నింగ్ చూసి ఎలా ఉంటుందో చూసి పెట్టుకోవచ్చు అని అయితే. ఇంకా లక్కీగా ఏంటంటే వర్షం పడలేదు. ఇంకా ముగ్గులు అన్నీ అయితే పసుపు అది పెట్టుకొని ఇంకా బొట్లు అవి పెట్టుకున్నాను. ప్రతి పండక్కి మనం ముందుగా ఏంటంటే ఇలాగా గుమ్మానికి పసుపు పచ్చగా ఇలాగ బొట్లు అవి పెట్టుకొని ముగ్గులు అవి వేసుకొని లక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్టు అనమాట. ఇలా పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా రోజుల నుంచి కొంచెం సరిగా పెట్టుకోవడానికి నాకు అవ్వడం లేదు. ఇంక ఇక పైనుంచి అయితే పూజలు అవి కరెక్ట్గా చేసుకోవాలి.
ఎందుకు అవ్వట్లేదంటే కొంచెం నాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది. దానివల్ల ఏంటంటే పీరియడ్స్ కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి అన్నమాట. ఇంక దానివల్ల నాకు పూజలు అవి కరెక్ట్గా చేసుకోవడానికి అవ్వడం లేదు. ఇంకా ఇప్పటి నుంచి అయితే కొంచెం ఇంకా పూజలు అవి కరెక్ట్గా చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా బయట బొట్లు అన్నీ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ముందు రోజు ఏంటంటే మంగళవారం కదా, దానివల్ల అయితే ఇంకా మనకి క్లీన్ చేసుకోవడం అనేది అవ్వలేదు. ఇంకా బుధవారం ఇంకా తెల్లవారి ఇవన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే కొత్త ఫోటో అండి. ఇది తిరుపతిలో తీసుకున్నాము ఆ రోజు. చాలా బాగుంది. పూజల టైంలో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఫోటో. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. 50 రూపీసే ఆ ఫోటో, కానీ చాలా బాగుంది. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మొత్తం అన్ని ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని దేవుని మూలంతా శుభ్రం చేసుకొని పేపర్లు అవి మార్చేసుకున్నాను. బయట చూసారు కదా మా తులసమ్మ ఎంత నిండుగా కనిపిస్తుందో ముగ్గులతోని. మీకు నచ్చిందా అండి? నాకైతే ఇలా చూసుకుంటే చాలా బాగా ఇష్టం అనమాట. చాలా రోజుల తర్వాత మా తులసమ్మని ఇలా చూసుకున్నాను నేను. ఎందుకంటే ఈ మధ్యన నాకు ఈ పీరియడ్స్ వల్ల ఏంటంటే అస్తమానం ఇంకా పీరియడ్స్ రావడం వల్ల ఇలా చేసుకోవడం అవ్వడం లేదు. ఇంకా తర్వాత అయితే మా కనీష్ బాబు ఇక్కడ చూసారా, మా కనీష్ బాబు అయితే లేచాడు. ఇంకా కొంతసేపు అయితే ఇంకా నాతోనే ముద్దులాడుతున్నాడు అనమాట. ఇంక ఇద్దరం అయితే కొంతసేపు అలాగా చిట్చాట్ అయితే చేసుకున్నాము. ఇంకా తర్వాత అత్తయ్య ఏంటంటే ఇంకా వాడికి బ్రష్ అది చేయిస్తాను పంపించి అన్నారు. ఇంకా వాడు మాత్రం చేయను చేయను అని నాకు చూసారు కదా కితకితలు ఇలా పడుతున్నాడు అనమాట. ఇంకా వాడితో అయితే కొంతసేపు అలాగా ముద్దాడి వాడికి ఆ తర్వాత అయితే ఇంక నేను నా పని నేను చేసుకున్నాను అనమాట. ఇంకా ఈలోపు అయితే ప్రసాదం కూడా అయిపోయిందండి. గోధుమ నూక ప్రసాదం ఇది. కొంచెం వాటర్ మరిగిపోయింది, వేరే పనిలో పడి ఇంకా వాటర్ అనేది మరిగిపోయింది. ఇంకా కొంచెం గట్టిగా వచ్చిందనమాట. అయినా ఓకే పర్వాలేదు ఎలాగున్నా. ఇవి ఇప్పుడు తెచ్చిన పాలండి, వేడి చేశాను. పచ్చిపాలు కూడా దేవుడికి అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ అయితే చూసారు కదండి ఎంత బాగా అలంకరించుకున్నామో. నేనేంటంటే మర్చిపోయానండి తులసిమాల తెచ్చుకోవడం. ఇంకా మేము ఉండే ప్లేస్లో ఎక్కడ దొరకలేదు. అలాగని ఈరోజు చెట్లు అయితే తీయకూడదు కదా, చెట్లు అయితే ఉన్నాయి కాకపోతే తీయకూడదండి. ఎందుకంటే ఈరోజు మరి తులసి చెట్ల దగ్గర విష్ణుమూర్తి కొలువై ఉంటారు కదండి. ఇంకా అందుకని అయితే ఇంక నేను తులసి అనేది ముట్టుకోలేదు అసలు.
ఇలాగే పువ్వులు, చెట్టుకి పువ్వులు ఉంటే అవన్నీ మాల కట్టుకొని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ఫోటో పెట్టుకున్నాను. అటు సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టుకొని ఆ తర్వాత అయితే మధ్యలోని వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది పెట్టుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామికి ఇలా మాల అనేది గుచ్చుకున్నాను. నా దగ్గర లక్ష్మీదేవివి పువ్వులు అంటాం కదండి, అవైతే ఉన్నాయన్నమాట. వాటితో అయితే అవి అలా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యంకి అయితే పాలు, నేను చేసుకున్న ప్రసాదం, యాపిల్, కొబ్బరికాయ అయితే నైవేద్యం అనేది పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పీటకి పసుపు బొట్లు అన్నీ పెట్టుకొని అలంకరించుకున్నాను. కిందనైతే ఇలా ముగ్గు అనేది వేసుకున్నాను. ఈ ముగ్గు అనేది నేను ఎప్పుడు వేసుకోలేదు, అదే నామాలు వెంకటేశ్వరునివి. అవైతే ఈసారి ఫస్ట్ టైం అనమాట వేసాను. సరిగ్గా రాలేదు, ఒకసారి అలా వస్తే తర్వాత అలవాటు అయిపోతుంది కదా. ఇంకా తర్వాత అయితే కొంచెం శ్లోకాలు, గోవిందనామాలు అవి అయితే కొంచెం సేపు అయితే చదువుకున్నానండి. చదువుకొని ఇంకా లాస్ట్కి అయితే హారతి ఇచ్చేసాను అయ్యవారికి. చూసారు కదా, ఇలాగైతే ఇంకా ధూపం అన్నీ వెలిగించేసుకున్నాను. వెలిగించేసుకున్న తర్వాత కృష్ణుడి దగ్గర కూడా దీపం అనేది పెట్టుకున్నానండి. కృష్ణుడికి నైవేద్యం పెట్టాను, దీపం పెట్టుకున్నాను. దీపం పెట్టుకొని ఇంకా తర్వాత అయితే ఇంకా దేవుడి పటాలకి హారతి అనేది ఇచ్చి పూజ అయితే ముగించుకున్నానండి. నాకేంటంటే అసలు ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఫుల్ కోల్డ్ ఉంది, అసలు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను అనమాట. ఇస్తుంటే ఆయాసంలాగా అదొక రకంగా అవుతుందనమాట జలుబు వల్ల. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే నేను ఫస్ట్ దేవుడి దగ్గర అయితే హారతి ఇచ్చేసుకున్నాను. దేవుడి దగ్గర హారతి ఇచ్చేసుకొని తర్వాత కిందన కూడా హారతి ఇచ్చేసుకున్నానండి. ఇక్కడ వీడియో అనేది అత్తయ్య అయితే తీస్తున్నారనమాట. ఇక్కడైతే ఈ రకంగా అయితే హారతి ఇచ్చేసుకున్నాను. మా కనీష్ బాబు చూసారు కదా, దండం పెట్టుకోకనా అంటే అలా వేషాలు వేస్తున్నాడు. ఇక్కడైతే నేను హారతి ఇచ్చేస్తున్నాను. ఎప్పుడైనా పూజ చేసిన తర్వాత అయితే హారతి ఇచ్చాక దేవుడికి ఫస్ట్ ఇచ్చిన తర్వాత మనమైతే తీసుకోవాలని, మనం తీసుకున్న తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరూ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే పూజ చేసిన వాళ్ళే హారతి తీసుకోవాలి. ఇంకా తర్వాత అయితే అత్తయ్య ఇద్దరు అయితే హారతి తీసుకొని దండం పెట్టుకున్నారు.
బాగా
చూసారు కదండి నా పూజ అంతా ఎలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలా డెకరేషన్ చేసుకోవడం అంతా చాలా బాగా నచ్చింది. అలంకరణ అంతా చాలా బాగుందనమాట.
ఇలా పూజలు చేసుకుంటే ఇంట్లో ఎన్ని సమస్యలున్నా సరే మనకి అదొక రకమైన ప్రశాంతతనిస్తుందండి. ఇలా పూజలు అవి చేసుకుంటే ఏమైనా నెగిటివ్ అనేది ఉంటే బయటకు పోతుంది. మనసు కూడా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందండి. అంటే మనకు ఉన్నంతలో ఎంతలో ఉంటే అంతలో, నాకున్న దాంట్లో నేను చేసుకున్నానండి. ఎక్కువ మరీ హంగామాగా అంటే మనలాంటి మధ్యతరగతి వాళ్ళైతే చేసుకోలేరు. మనకున్న దాంట్లో అయితే మనం ఏదో చేసుకున్నాము, చేసుకుంటాను నేను ఎప్పుడున్నా. ఇంకా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే అమ్మ అమ్మమ్మని తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇంకా సడన్గా వచ్చారు కదా అని ఇంకా పెద్దమ్మ వస్తానన్నారు. ఈరోజు మరి ఇంకెలాగా ఇంకా వండం కదా, అంతా వెజ్జే కదా అని అయితే నేను ఇంకా ఉల్లిపాయ కూడా వాడము అందులోని. ఇక్కడైతే బిర్యానీ అయితే వెజ్ బిర్యానీ చేసుకోవచ్చు అని ఇంకా ఉల్లిపాయ వేయకుండా అదే ఇక్కడైతే తాలింపు వేస్తాను. కొంచెం నెయ్యి వేసుకొని తాలింపు అనేది వేస్తాను అనమాట. ఇంకా దాని తర్వాత బంగాళదుంప కర్రీ కూడా అవుతుంది ఒక సైడ్ అయితే. చూసారు కదండి, ఇక్కడైతే ఇవి క్యారెట్, బీట్రూట్, పచ్చిమిర్చి, మిల్ మేకర్, కొంచెం అల్లం పేస్ట్ అనమాట వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అయితే ఈ రైస్ అనేది 1 అవర్ ముందే నానబెట్టానండి. నార్మల్ రైసే ఇవి, మామూలు మనం బస్తా రైసేనండి, బాస్మతి రైస్ కాదు. మేము బాస్మతి రైస్ తెచ్చుకోము, ఈ నార్మల్ రైసే అనమాట. ఇంకా ఇదైతే వేసుకొని మసాలా పొడి వేసుకొని ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు అయితే వేసుకొని ఇంకా చూసారు కదా, ఇక్కడైతే నేను గ్లాస్ అయితే నీళ్ళైతే వాటర్ కొలుచుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అనేది వేసుకొని వాటర్ వేసుకొని ఒక నిమ్మకాయ ఫుల్గా అయితే పిండానండి. ఎందుకంటే నిమ్మకాయ పిండడం వల్ల ఏంటంటే మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట బిర్యానీ అనేది. ఇక్కడైతే నిమ్మకాయ అనేది పిండేసుకున్న తర్వాత అయితే ఇంకా కుక్కరు మూత అనేది పెట్టేసుకున్నాను అనమాట. కొత్తిమీర చూసారు కదా, కొత్తిమీర అయితే వేసుకొని బాగా కడిగేసుకున్నాను. ఆ తర్వాత లాస్ట్లో కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకొని అయితే ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. మా ఇంట్లో ఏంటంటే నేను బిర్యానీ ఎలా చేసినా సరే మా వాళ్ళకైతే నచ్చుతుంది. ఇక్కడ చూసారు కదా, బిర్యానీ అయితే ఇలా పొడి పొడిగా అయితే వచ్చేసింది. బేషన్లో వేసుకున్నాను. ఇంకా నేను మసాలా తక్కువే వేసానండి, ఎందుకంటే అమ్మమ్మ ఉన్నారు కదా, ఇంకా మళ్ళీ పడకపోతే ఇబ్బంది అని ఇంకా తక్కువ వేసాను మసాలా. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే నాకు అసలు వీడియో తీయడం అవ్వలేదండి, ఎందుకంటే పెద్దమ్మ అందరూ వచ్చారు, ఇంకా నాకు అసలు అవ్వలేదు. ఇక్కడ ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే దీపం పెట్టుకున్నాను. అత్తయ్య అయితే అన్నం తినిపిస్తున్నారు మా వాడికి, పెద్దమ్మ టీవీ చూస్తున్నారనమాట.
ఇంక నేనైతే సంధ్యాదీపం అనేది పెట్టుకున్నాను. ఒక యాపిల్ ఉంటే అదే నైవేద్యంగా పెట్టుకొని దీపం అయితే పెట్టుకొని ఆ తర్వాత ధూపం అయితే వేసుకున్నానండి. ఈ రకంగా అయితే ఇంకా తర్వాత దోశలు అయితే మా గురించి దోశలు వేసాను అనమాట. ఇక్కడ వేస్తూ ఉన్నాను దోశలే. అత్తయ్య ఏంటంటే కొబ్బరి చట్నీ కోసం కొబ్బరికాయలు కట్ చేస్తున్నారు. ఇక్కడ ఇద్దరం అయితే మాట్లాడుకుంటూ ఏదో అలా కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ ఇలా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా చట్నీ అయిపోయింది, ఇంకా అట్లు కూడా వేస్తున్నాను. మాకైతే ఇంకా అదంతా అయిపోయిన తర్వాత కనిష్ బాబుకి అయితే ఇంక ఇక్కడ వర్క్ చేయిస్తున్నానండి, హోంవర్క్. హోంవర్క్ అయితే ఇలా చేయించేస్తున్నాను. ఇంకా వాడితో అయితే ఒక 1 అవర్ అనమాట. 1 అవర్ ఇలా పిల్లలతో మనం స్పెండ్ చేసి వాళ్ళ వర్క్స్, ఇంకా వాళ్ళు స్కూల్లో ఏం చెప్తున్నారు ఇంకా అవన్నీ తెలుసుకొని అయితే ఇలా వాడితో ఒక 1 అవర్ అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇంకా అయితే ముగ్గురికి, అమ్మకి, పెద్దమ్మకి, అదే అమ్మకి, నాకు, అత్తయ్యకి ముగ్గురికి టిఫిన్ పెట్టేసుకొని తినేసానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తాను. Thanks for watching. Please subscribe my channel.